భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఈ మహా గొప్ప కథానాయకుడి గురించి ఎంత మాట్లాడుకున్నా, ఎంత చెప్పుకున్నా, ఎప్పుడూ మాట్లాడుకున్నా తనివి తీరదు అని చెప్పాలి. అలాంటి ఇంత గొప్ప కథానాయకుడి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు మనం మాట్లాడుకుంటూ వచ్చాము. మరి ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తారక రామారావు గారికి తమ్ముడు Tollywood ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్గా రాణించిన నందమూరి త్రివిక్రమరావు గారు. రామారావు గారు ఎక్కడ ఉంటే త్రివిక్రమరావు గారు అక్కడ ఉండాల్సిందే అని చెప్పేవాళ్ళు అప్పట్లో సినిమా రంగంలోని వాళ్ళందరూ. అలాంటి త్రివిక్రమ రామారావు గారు నందమూరి తారక రామారావు గారికి తమ్ముడిగా, ఓ లక్ష్మణుడిగా అన్న వెంటే ఉంటూ చివరి వరకు ఆయన తోడంటూ నీడంటూ ఉంటూ వచ్చారు. మరి అలాంటి ఆయన తన సొంత అన్నతో కలిసి ఎన్నో సినిమాలకి ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. మరి నందమూరి వారసత్వంలో త్రివిక్రమ రామారావు కొడుకు కూడా అంటే నందమూరి కళ్యాణ్ చక్రవర్తి కూడా హీరోగా అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి కొన్ని సినిమాల్లో హీరోగా నటించి ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కనిపించి అర్ధాంతరంగా కనుమరుగైపోయి మళ్ళీ దాదాపు 35 ఏళ్ల తర్వాత తెలుగు వెండి తెరపై రీ ఎంట్రీ ఇచ్చాడు ఈ నందమూరి వారసుడు. అదేనండి కళ్యాణ్ చక్రవర్తి. ఇక నందమూరి కళ్యాణ్ చక్రవర్తి గారు రీసెంట్గా వచ్చి మంచి హిట్ టాక్ సొంతం చేసుకున్న రోషన్ నటించిన ఛాంపియన్ సినిమాలో మంచి ప్రముఖ పాత్రలో రాజిరెడ్డి క్యారెక్టర్లో తన సహజసిద్ధమైన నటనతో అలరించి ఇంకొకసారి నటుడిగా మళ్ళీ ఆయన రంగప్రవేశం చేయడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే కళ్యాణ్ చక్రవర్తికి సంబంధించిన విషయాలు ఈ మధ్య కాలంలో ఆయన రకరకాల ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమా సంగతులు మాత్రమే కాదు, అతి అరుదైన ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు స్వయాన ఆయన వెలుగులోకి తీసుకుని రావడం నెట్టింట్లో వైరల్గా మారింది. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఎలాంటి ఆశ్చర్యకరమైన విషయాల్లో కళ్యాణ్ చక్రవర్తి గారు మొట్టమొదటిసారిగా తన వ్యక్తిగత జీవితంతో కూడుకున్న విషయాల్లో ఆయన భార్య ఎవరో, ఆయన పిల్లలు ఏం చేస్తుంటారో, ఆయన తమ్ముడు గురించి, తండ్రి గురించి కొన్ని షాకింగ్ నిజాలని బయటపెట్టారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నందమూరి కళ్యాణ్ చక్రవర్తికి మొదటి నుంచి సినిమాలో రావాలన్న ఆసక్తి కూడా లేదట. కేవలం తన తండ్రి అయిన త్రివిక్రమ రామారావు గారి ప్రోద్బలంతోనే ఆయన సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అలా హీరోగా అడుగుపెట్టిన ఆయన నటించిన సినిమాల విషయంలోకి గనక వెళ్ళినట్లయితే 1986లో అత్తగారు స్వాగతం అన్న సినిమాతో ఇండస్ట్రీకి హీరోగా అడుగుపెట్టి ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే తలంబ్రాలు, మామా కోడలు సవాల్, ఇంటి దొంగ, అక్షింతలు, దొంగ కాపురం ఇలా ఎన్నో సినిమాల్లో హీరోగా నటించాడు. మొదట నటించిన సినిమాలు నటుడిగా మంచి గుర్తింపే తెచ్చిపెట్టాయి. ఆ తర్వాత సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా పలు సినిమాల్లో నటించడం జరిగింది. అలా నటుడిగా రాణిస్తున్న ఆయన అర్ధాంతరంగా సినిమా రంగానికి దూరం అవ్వడం, దాని గల కారణం ఏంటి అని అడగ్గా తన తండ్రి అయిన త్రివిక్రమ రామారావు గారు అంటూ చెప్పుకొచ్చారు.
తన తండ్రి త్రివిక్రమ రామారావు గారి ఆరోగ్యం అర్ధాంతరంగా పాడైపోవడం, దాదాపు 6 నెలల పాటు ఆయన కదల్లేని స్థితిలో ఉండడంతో తండ్రి ఆరోగ్యాన్ని చూసుకోవడం కోసం ఆయన సినిమా రంగానికే దూరంగా వచ్చేశారట. ఆ విధంగా తండ్రి కోసం సినిమా రంగాన్నే వదిలేసుకున్నాడట. పైగా చెప్పుకొస్తూ తాను దాదాపు తన తల్లిదండ్రులకి పెళ్ళైన 18 ఏళ్ల తర్వాత లేక లేక కలిగిన కొడుకుని అని, తన అమ్మా నాన్న ఎన్నో పూజలు చేయడం, ఎన్నో దేవతలకు మొక్కడం వల్లనే తాను పుట్టానని, అలా లేక లేక పుట్టిన వాడిని అవ్వడంతో తనని ఎంతో అపురూపంగా, కాళ్ళు కూడా కందకుండా ఎంతో అపురూపంగా ప్రేమగా పెంచారు. దాంతో పోల్చుకుంటే తన తండ్రికి తాను ఎంత చేసినా తక్కువే అంటూ తన తండ్రిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయ్యాడు. అలా తన తండ్రి ఆరోగ్యం పాడవడం, ఉన్నట్టుండి అకస్మాత్తుగా తల్లి కూడా పోవడంతో తన జీవితంలో ఏర్పడ్డ ఆ రెండు సంఘటనలు తనని బాగా కుదిపివేశాయట. ఇలాంటి నేపథ్యంలోనే ఇక సినిమా నుండి పూర్తిగా దూరంగా వచ్చేసి ఇక చెన్నైలో తన తండ్రి ఆరోగ్యాన్ని చూసుకుంటూ మరోపక్క తన తండ్రి స్టార్ట్ చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారాలని, అంతేకాకుండా సినిమా థియేటర్ల బాధ్యతలను కూడా చూసుకుంటూ సినిమా రంగం నుంచి పూర్తిగా దూరంగా వచ్చేశాను అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంకా కళ్యాణ్ చక్రవర్తి గారు మాట్లాడుకొస్తూ 36 ఏళ్ల తర్వాత మళ్ళీ సినిమా రంగం ముందుకు రావడానికి గల కారణం కేవలం అశ్విని దత్ మరియు అతని కూతుళ్ళేనని, ఇక అతని కూతుళ్ళు తనని అన్నా అని ఎంతో ప్రేమగా అభిమానంగా ఉంటారని, వాళ్ళ కుటుంబాల మధ్య మంచి రిలేషన్షిప్ ఉండడంతో ఈ క్యారెక్టర్ నేనే చెయ్యాలి అని పట్టుబట్టడంతో ఇలా మళ్ళీ సినిమా రంగం వైపు అడుగు పెట్టాల్సి వచ్చింది అని అంటూ నందమూరి కళ్యాణ్ చక్రవర్తి తన సెకండ్ ఇన్నింగ్స్ గురించి మాట్లాడడం జరిగింది. ఇక తన వ్యక్తిగత విషయాల్లోగా గనక వెళ్ళినట్లయితే తన తల్లిని తండ్రిని కోల్పోయి తాను కొన్నేళ్ల పాటు పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, దాదాపు 6 నెలలకు పైగా కోమాలో కూడా ఉన్నానని, అలా తన ఆరోగ్యం తేరుకున్న తర్వాత మళ్ళీ తన జీవితంలో ఏర్పడ్డ విషాదం, తన తమ్ముడిని తన కళ్ళ ముందే తన ఇంట్లో జరిగిన ఓ ఫైర్ యాక్సిడెంట్లో కన్ను మూయడం, అంతేకాకుండా తన కొడుకు కూడా తన కళ్ళ ముందే రోడ్ యాక్సిడెంట్లో కన్ను మూయడం, ఇలా వరుస విషాదకరమైన సంఘటనలు ఆయన్ని బాగా కుదిపివేశాయట. ఇక వాటన్నిటి నుండి తేరుకోవడం, అంతేకాకుండా కుటుంబ బాధ్యతలు, మరోపక్క వ్యాపారాలు, ఇవన్నీ చూసుకోవడానికి తనకి కొన్నేళ్ల పాటు సమయం పట్టిందని, ప్రస్తుతానికి వీటన్నిటి నుంచి తేరుకొని ఇక తన భార్య పిల్లలతో తన మిగతా జీవితాన్ని చెన్నైలో గడిపేస్తున్నాను అని చెప్పాడు. పైగా నందమూరి కళ్యాణ్ చక్రవర్తి తన భార్య గురించి, తన కూతురు గురించి కూడా మాట్లాడుకొస్తూ కూతుర్ల పెళ్లిళ్ళు అయిపోయాయని, అన్ని బాధ్యతలు తీరిపోయాయని, తన భార్య కూడా తాను స్టార్ట్ చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లోనూ వివిధ వ్యాపారాల్లో భాగస్వామిగా ఉంటుందని, ఎన్నో సలహాలు ఇస్తూ ఉంటుందని, తాను కూడా ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా రాణిస్తోంది అంటూ చెప్పడం జరిగింది. పైగా తన కూతురు కూడా లైఫ్లో సెటిల్ అవ్వడం, ప్రస్తుతానికి ఏ బాధ్యతలు కూడా లేవని, ఇక తండ్రిగా బాధ్యతలన్నీ తీరిపోయాయని, అలాంటి నేపథ్యంలోనే ఈ సినిమా అవకాశం కూడా రావడంతో కాదనలేకపోయాను అని, మళ్ళీ ఇలాంటి కథలు ఏమైనా వస్తే నటించడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అంటూ మొట్టమొదటిసారిగా కళ్యాణ్ చక్రవర్తి ఇచ్చిన ఇంటర్వ్యూ నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.